హాయ్ అండి, నేను మీ లీలాని. Welcome back to Leela's world. ఈరోజు మా పిల్లలకి ఎంతో ఇష్టమైన రిబ్బన్ పకోడీ చూపించబోతున్నానండి. ఒక్కసారి రిబ్బన్ పకోడీ ఇలా చేసి చూడండి, టేస్టీగా ఉంటుంది, డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. ఈ రిబ్బన్ పకోడీ తయారీ కోసం ముందుగా 2 కప్పుల బియ్య పిండి, నేను 2 కప్పుల బియ్య పిండికి 1 కప్పు పుట్నాల పప్పు పొడి తీసుకున్నానండి. శనగపిండి కూడా వాడవచ్చండి. నేను శనగపిండి బదులు పుట్నాల పప్పు పొడి వేసాను. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా తగినంత ఉప్పు, 1 స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టీ స్పూన్ వాము, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి మొత్తం మిక్స్ చేయాలి. ఈ మిశ్రమం అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. తగినన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటే రిబ్బన్ పకోడా చాలా బాగా వస్తుంది. రిబ్బన్ పకోడీ కోసం మీకు వీడియోలో చూపిస్తున్నటువంటి మోల్స్ని వాడాలి. ముందుగా మనం కలుపుకున్న పిండిని చక్రాల గిద్దల్లో పెట్టి నూనెలో చక్రంలా ఒత్తుకోవాలి. తర్వాత ఈ చెక్క పకోడీని అటు ఇటు తిప్పుకుంటూ క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. సో ఇంతే అండి, ఎంతో టేస్టీ అయిన రిబ్బన్ పకోడీ తయారీ. చూసారుగా ఎంత క్రిస్పీగా వచ్చిందో. మీరు కూడా ఈ రిబ్బన్ పకోడీ ఒక్కసారి ట్రై చేయండి. Thanks for watching.